Telangana రాష్ట్రంలో రెండో అతిపెద్ద వ్యవసాయ మార్కెట్గా పేరుగాంచిన సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ను ట్రాఫిక్కు దూరంగా ప్రజలకు, రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంత వాతావరణంలో ఏర్పాటు చేసిన ఘనత మాజీ మంత్రి, సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రాంరెడ్డి దామోదర్ రెడ్డిదే అని ఏఐసిసి సభ్యులు రాంరెడ్డి సర్వోత్తం రెడ్డి, సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డిలు అన్నారు. శనివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని నూతన వ్యవసాయ మార్కెట్ ఆవరణలోని శ్రీ కనకదుర్గమ్మ ఆలయంలో ఇటీవల నూతనంగా ఎన్నికైన వ్యవసాయ మార్కెట్ పాలక వర్గాన్ని ఆలయ కమిటీ సన్మానించింది. ఈ సందర్భంగా మాజీ మంత్రి, సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రాంరెడ్డి దామోదర్ రెడ్డి, ఏఐసిసి సభ్యులు రాంరెడ్డి సర్వోత్తం రెడ్డి, సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డిలు మాట్లాడుతూ, నాడు ఊరికి దూరం అన్న మార్కెట్ నేడు అన్ని వర్గాల ప్రజలకు ప్రయోజనాలు చేకూరుస్తూ ఫలితాలను అందిస్తుందన్నారు. విశాలమైన స్థలంలో సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ను ఏర్పాటు చేసిన ఘనత మాజీ సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రాంరెడ్డి దామోదర్ రెడ్డిదే అన్నారు. విశాలమైన మార్కెట్లో వ్యాపారులు కనకదుర్గమ్మ ఆలయాన్ని నిర్మించుకొని నిత్య పూజలు నిర్వహించుకోవడం అభినందనీయమన్నారు. ప్రశాంత వాతావరణంలో రైతులకు, వ్యాపారులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మార్కెట్ను సజావుగా నడుపుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ market vice chairman Gattu Srinivas, municipal floor leader Kakkireni Srinivas, ఆలయ కమిటీ అధ్యక్షులు ఉప్పల సత్యనారాయణ, కార్యదర్శి మిర్యాల కొండలరావు, ఉపాధ్యక్షులు టివి సాగర్, చెల్లా సత్యనారాయణ, కందిమల్ల సత్యనారాయణ, ముప్పారపు బాబురావు, దేవాలయ గౌరవ అధ్యక్షులు మాడుగుల నవీన్లతో పాటు మార్కెట్ డైరెక్టర్లు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.